శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో కుంభరాశి వారు ఈ నవంబర్ ఇరవై తొమ్మిది శనివారం మీరు ఎదుర్కొనబోయే సంఘటన మహోత్తరమైనటువంటి సానుకూల పరిణామాన్ని తెచ్చే అవకాశం చాలా ఎక్కువగా కనిపిస్తుంది. ఈరోజు మీరు ఊహించని విధంగా ఒక పెద్ద సహాయం, మద్దతు లేదా మార్గనిర్దేశం కూడా పొందవచ్చు. వాస్తవానికి ఈరోజు జరగబోయే సంఘటన మీ యొక్క ప్రతిష్ట, వ్యక్తిత్వం మరియు భవిష్యత్తు లక్ష్యాలను సులభతరం చేస్తుంది. అసలు ఈరోజు ఏం జరుగుతుందో తెలిస్తే మీలో ప్రతి ఒక్కరూ కూడా ఆశ్చర్యపోవడం జరుగుతుంది. మరి ఆ స్త్రీమూర్తి ఎవరై ఉండవచ్చు? ఆమె వల్ల మీకు ఏం జరుగుతుంది? మరి వారి వల్ల మీ యొక్క జీవితం ఏ విధమైనటువంటి మలుపులు తిరగబోతుంది? ఇలా ప్రతి విషయాన్ని కూడా నేను ప్రతి విషయాన్ని వివరంగా చెప్తాను. దయచేసి మీరు వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఓపికతో వినండి. తప్పకుండా మీకు అన్ని విషయాలు కూడా వివరంగా అర్థమవుతాయి. ఆలస్యం చేయకుండా వీడియోలో ముందుకు వెళితే, కుంభరాశి వారు మీరు నవీన ఆలోచనలు, సృజనాత్మకత మరియు సహనశీలతో సిద్ధి ప్రసిద్ధి చెందిన వారని చెప్పవచ్చు. ప్రతిభను గుర్తించే వ్యక్తి ఇతరుల అభిప్రాయాలను సానుకూలంగా ఆమోదించే విధ విధానం కూడా మీకు ఎక్కువగా ఉంటుంది. మీరు సాధారణ ధైర్యవంతులు సాధారణంగా ధైర్యవంతులు, స్వతంత్రీయమైన ఆలోచనలు, అంటే ఒకరి దగ్గర ఎప్పుడూ కూడా వాళ్ళ మాటల్లోనే, వాళ్ళ ఆధీనంలోనే ఉండాలని అనుకునే వ్యక్తులు కాదు. ఏ పని అయినా కొత్త దిశలో చేసే శక్తిని కూడా కలిగి ఉంటారు. సమస్యలను ఎదుర్కోవడంలో శాంతి, స్థిరత్వం మరియు మానసిక స్థిరత్వం యొక్క ప్రత్యేకతని చెప్పవచ్చు. మీరు సహాయం కోరడం లేదా ఇవ్వడం మెల్లగా కానీ ఖచ్చితంగా నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. ఇతరుల సమస్యలను కూడా సూక్ష్మంగా అర్థం చేసుకొని సరైన మార్గదర్శనం అందించే లక్షణం మీలో ఉంటుంది. ఈరోజు మీ యొక్క ప్రత్యేకతలు సహనం మరియు మానసిక స్థిరత్వం వాస్తవ ఫలితాలను కూడా తెచ్చిపెట్టే దిశలో బలంగా కనిపిస్తున్నాయి. అయితే ప్రస్తుత పరిస్థితుల్లో మీరు కొన్ని ప్రయత్నాలు, అలాగే ప్రయత్నశీలత మరియు కొత్త అవకాశాల కోసం ఎదురు చూస్తున్నటువంటి దిశలో ఉన్నారు. కానీ సమస్యలు, కొన్ని చిన్న చిన్న ఆటంకాలు ఎదురై కొంత నిరాశ కలిగించి కలిగించాయి. మీరు కొన్ని సందర్భాల్లో పరిస్థితులను కంట్రోల్ చేయలేక అవకాశాలను తప్పిపోయాయని అనుకోవడం కూడా జరిగింది. కానీ మీ యొక్క ఆత్మవిశ్వాసం ఇంకా స్థిరమైనటువంటి విధానంలో ఉంది. మీరు చిన్న సమస్యలను, తప్పులను మరియు నిరుత్సాహాన్ని అధిగమించే శక్తిని కలిగి ఉన్నారు. ఈరోజు మీరు పొందబోయే పెద్ద సహాయం కేవలం ప్రస్తుత నిరుత్సాహాన్ని, సమస్యలను దూరం చేస్తుంది.
మీ యొక్క శక్తి మరియు స్థిరత్వం సమస్యలను సానుకూల పరిణామాలుగా మార్చబోతుంది అని కూడా మీరు గమనించాలి. మరి అసలు ఈరోజు ప్రధానంగా జరగబోయే ఆ యొక్క సంఘటన గురించి వివరంగా తెలుసుకుందాం. ఈరోజు ఒక స్త్రీమూర్తి ద్వారా పొందబోయే పెద్ద సహాయం, ప్రధాన సంఘటన ఏంటంటే, ఈ యొక్క స్త్రీ మీకు మార్గదర్శనం, మద్దతు లేదా సాంకేతిక వ్యక్తిగత సహాయాన్ని అందిస్తుంది. గతంలో ఎవరూ మనకు సపోర్ట్ చేయడం లేదు, ఎవరూ మనకు ఆసరాగా అండగా ఉండడం లేదు అని మీరు బాధపడుతున్నటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. కానీ అలాంటి విషయాలలో ఈ స్త్రీ మీకు ఒక మార్గదర్శకంగా ఉండి అసలు మీరేం చేస్తే మీరు ముందుకు వెళ్ళగలుగుతారు, మీకున్నటువంటి తెలివిని, మీకున్నటువంటి టాలెంట్ని ఒక్కసారిగా మీకు గుర్తుకు తెస్తుంది. అలాగే ఆమె మద్దతు కూడా మీకు ఇస్తుంది. అలాగే మీకు వ్యక్తిగతంగా మీరు ఏదైనా సమస్యల్లో ఉంటే మీరు పైకి రావడానికి, మీరు ఇంకా మంచి పొజిషన్లోకి రావడానికి కూడా ఈ స్త్రీ మీకు ఊహించని విధంగా కొన్ని వ్యక్తిగత సహాయాలు కూడా అందిస్తుంది. మీరు ఊహించని విధంగా మీ ప్రతిభ, ప్రయత్నాలు మరియు నిర్ణయాల ఫలితాలను కూడా పొందేందుకు ఈమె ఎక్కువ అవకాశాలను చూపిస్తుంది. ప్రధానంగా ఈమె మీరు పనిచేసే ప్రదేశంలోనే ఉండేందుకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంతేకాకుండా మీ కుటుంబంలో ఉన్న మీ అమ్మగారు కావచ్చు, లేదా మీరు వీరి మాటలు మనం ఎప్పుడు ఎందుకు వినాలి, వీరి వల్ల వీరికంత తెలివుందా అని భావించినటువంటి వ్యక్తులు కూడా ఈరోజు మీకు ప్రధానంగా సహకారంగా నిలబడేందుకు ముందుకొస్తారు. వారి మాటలు విని చూస్తే మీ యొక్క భవిష్యత్తు దిశ కూడా తిరుగుతుందని చెప్పవచ్చు. ఈ సంఘటన మీ జీవితంలో ముఖ్యమైన ముందడుగు, విజయానికి పునాదులు వేసే స్థితి కూడా అవుతుంది. అసలు ప్రధానంగా ఏంటంటే, మీరు చెప్పే మాటలకు అంత విషయం ఉందా అని మీరు భావించినా, మీరు ఎప్పుడైతే ఈ సమస్యలన్నీ పడుతున్నారని వారు గమనించారో, వారు చెప్పేటువంటి ఆ కొన్ని మాటలు మీకు ఒక్కసారిగా మనసులో నేను ఇవన్నీ కూడా చేయగలిగే శక్తి కలిగిన వాడినే, కానీ ఎందుకు ఈ మధ్య ఇలా తయారయ్యాను, ఎందుకు ఇలా మారిపోయాను అంటూ మీ మనసులో ఒక్కసారిగా ఆలోచనలు పూర్తిగా రేకెత్తే అవకాశాలు బలంగా ఉన్నాయి. అంతేకాదు, ఏమో చెప్పే ముఖ్యమైనటువంటి మాటల వల్ల మీ జీవితంలో కొన్ని మార్గాలు కూడా తెరుచుకోబోతున్నాయి. అయితే ఈ సంఘటన వల్ల ఎటువంటి ప్రభావాలు జరుగుతాయో తెలుసుకునే ముందు ఒక్కసారి ఇలా జరగడానికి కొన్ని గ్రహస్థితులు కారణమై ఉన్నాయి. అవి ఏంటో మనం ఒకసారి చూద్దాం. గ్రహస్థితుల ప్రకారం చంద్రుడు మరియు శని అనుకూల రీతిలో ఉన్నాయి.
మీరు చేసినటువంటి ప్రయత్నాలు, కొత్త ఆలోచనలు మరియు సహనంతో చేసిన ప్రయత్నాలు ఈ అవకాశాన్ని ముందుకు తెస్తాయి. ఈరోజు సమీకరణ మరియు ఎదురవుతున్నటువంటి సమస్యల పరిష్కారం, కొత్త దిశలో ముందడుగు కోసం సహాయం సరిగ్గా కూడా ఏర్పడుతుంది ఈ యొక్క రెండు గ్రహస్థితుల కారణంగా. అయితే మరి ఈ సంఘటనల వల్ల వచ్చే ప్రభావాలు ఏ విధంగా ఉంటాయంటే, పెద్ద సమస్యలు తీరుతాయి, అవకాశాలు ఎదుర్కొంటాయి, ప్రతిష్ట, గౌరవం మరియు వ్యక్తిత్వ స్థానం బలపడుతుంది, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, భవిష్యత్తు నిర్ణయాలు సులభంగా చేస్తుంది. మానసిక ఒత్తిడి, నిరాశ మరియు సంక్లిష్టత కూడా తగ్గే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. మరి ఉదయం అసలు సానుకూల ఆలోచనలు కలుగుతాయి, కొత్త అవకాశాల అవగాహన వస్తుంది. మధ్యాహ్నం అనుకోని సహాయం, అంటే ఈ స్త్రీ వల్ల వచ్చే సహాయం, ప్రోత్సాహం, అలాగే అనవసరమైనటువంటి అవసరమైనటువంటి మార్గదర్శకాలను కూడా మీకు వారు సూచించే అవకాశాలు ఉన్నాయి. మరి హెచ్చరికలు ఏంటంటే, ఆలోచన, శ్రద్ధ మరియు సహనంతో సహాయాన్ని స్వీకరించండి. సహనం, కోపం లేదా తొందరపాటు విడిచేయకండి. కొత్త అవకాశాలను ముందుగా గుర్తించండి గుర్తించండి అలాగే ప్రయత్నం కూడా చేయండి. ఒక చిన్న తప్పు కూడా సానుకూల ప్రభావాన్ని తగ్గించుతుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మరి ఇది రేపటిపై ఏ విధమైనటువంటి ప్రభావాలను సూచిస్తుందంటే, ఈరోజు పొందిన సహాయం కొత్త అవకాశాలు, నిర్ణయాలు మరియు విజయాలను తెస్తుంది. వ్యక్తిత్వంలో మార్పు, సానుకూల దిశ మరియు భవిష్యత్తు దిశను కనిపిస్తుంది. మీరు ఈరోజు తీసుకునే నిర్ణయం మరింత స్థిరమైన ఫలితాలను, భవిష్యత్తులో విజయాలను కూడా కలిగిస్తాయి. మరి ముఖ్యమైన విధానం కుంభరాశి మరి కుంభరాశి వారు ఈరోజు పొందిన సహాయం భవిష్యత్తులో పెద్ద మార్గం, విజయానికి దిశ అవుతుంది. మీ యొక్క ప్రయత్నాలు, సహనం మరియు ధైర్యం ఇప్పుడు నిజమైనటువంటి ఫలితాలను పొందుతాయి. ఈరోజు వచ్చిన పరిణామాలు సానుకూల పరిణామాలను, స్థిరమైనటువంటి విజయాలను సూచిస్తుంది. ధైర్యంగా ఉండండి. మీ యొక్క ప్రయత్నాలు, ప్రతిభ మరియు సహనం ఇప్పటి ఎప్పటికీ మునుపటి స్థాయికి తగ్గవు. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను. ఈరోజు ఖచ్చితంగా మీరు వినియోగించుకోవడానికి ప్రయత్నం చేయండి. మరి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.